ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా, కదిలింది బీఆర్ఎస్.
ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి. ప్రతి క్వింటాల్కి ఐదు వందలు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, ఉద్యమ నాయకుడు, ప్రతిపక్ష నాయకులైన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సూచన ఆదేశం మేరకు జగిత్యాల్లో రైతుల పక్షాన ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఈరోజు చేసిన ధర్నాలో ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు పీసీసీ అధ్యక్షునిగా ఖచ్చితంగా ఐదు వందల రూపాయల బోనస్ ప్రతి క్వింటాల్కి ఇస్తున్నారో వరి ధాన్యానికి, అది ఇవ్వాలని రాహుల్ గాంధీ గారు జగిత్యాల వేదికగా చెప్పిన మాటలు, జీవన్ రెడ్డి గారు తెలుగులో అనువాదం చేసిన మాటలు ఐదు వందల రూపాయల క్వింటాలకు బోనస్ ఇస్తానని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా అని చెప్పి రైతు బంధుకు పేరు మార్చి పదివేల రూపాయలు ఎకరానికి ఇస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి పదివేల రూపాయలు కూడా సరైన సమయానికి ఇవ్వని ప్రభుత్వాన్ని ఈ సందర్భంలో రైతులందరి పక్షాన మేము నిలదీస్తూ వచ్చే వర్షాకాలం పంటకు ఇమ్మీడియట్గా రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరడం జరుగుతూ ఉన్నది. రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది కూడా మోసం చేసారు. కౌలుదారులకు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది కూడా మోసం చేసారు. ఇవన్నిటి పోగా రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంట ఇవాళ సెంట్రల్లోకి వస్తే సమయానికి లారీలు రావట్లేదు. తీసుకుపోయినవి కూడా ప్రతి క్వింటాలకు మూడు నుంచి ఐదు కిలోల వరకు అక్కడ తరువు కింద తీసేస్తా ఉన్నారు. దీనివల్ల రైతన్నలు పెద్ద ఎత్తున నష్టపోవడం జరుగుతూ ఉన్నది. మరి గతంలో ఏదైతే యాసంగిలో కొన్నారో అందులో ఒక ఇరవై శాతం తక్కువ ప్రభుత్వం ఈ సందర్భంలో కొనేది ఉన్నది. అంటే రైతులకు ప్రభుత్వం మీద నమ్మకం పోయి, విశ్వాసం పోయి ఈరోజు ప్రైవేట్లో అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, రైతులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.